విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో టీడీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. ప్రధానంగా 45వ వార్డులో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో కొండవారి ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు మొన్న ఏదైతే గంటా శ్రీనివాసరావుకు సంబంధించి బైక్ ర్యాలీకి వెళ్ళినటువంటి కొంతమంది కార్యకర్తలు తమకి ఈ పెట్రోల్కి సంబంధించిన డబ్బులు కానీ కూపన్లు కానీ ఎటువంటిది ఇవ్వలేదంటూ కూడా స్థానిక వార్డు ప్రెసిడెంట్ని నిలదీయడంతో వార్డు ప్రెసిడెంట్ ఒక్కసారిగా కోపంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల పైన విరుచుకుపడ్డాడు. అంతేకాకుండా ఆయన వెనుక ఉన్నటువంటి ఏదైతే వార్డు ప్రెసిడెంట్ బర్నికాన్ రాజు యాదవ్ ఉన్నాడో ఆయన రౌడీ రాజు అంటారు. రౌడీ రాజు యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఆ రౌడీ రాజు అనుచరులు ఒక్కసారిగా కార్యకర్తలపై తిరగబడి వాళ్ళందరినీ పిడిగుద్దులు గుద్దడంతో వారందరూ ఒక్కసారిగా కూడా నిర్ఘాంతపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఈ గొడవ అంతా కూడా గంటా శ్రీనివాసరావు బంధువు అయినటువంటి రవి ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జిగా ఈ కొండవారి ప్రాంతాల్లో బూతులకు ఇన్ఛార్జిగా నియమించినటువంటి రవి సమక్షంలోనే జరగడంతో మాత్రం శోచనీయంగా కనిపిస్తుంది. అయితే ఈ భీమిలికి సంబంధించి కార్యకర్తల్లో ఇప్పటికే గ్రూపులు గోలు ఎక్కువగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇటు ఆ మూడు పార్టీల గ్రూపుల్లోనే కాకుండా ఇటు టీడీపీ కార్యకర్తల్లో ప్రధానంగా గ్రూపుల గోలు ఎక్కువ వినపడుతుంది. ఈ 45 వార్డులో నిన్న జరిగినటువంటి గొడవ ఏదైతే ఉంది, గొడవతో ఒక్కసారిగా కూడా భీమిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి లుకలుకలు అన్నీ కూడా బయటపడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ వ్యవహారాన్ని అంతటిని కూడా ఇటు గంటా కానీ గంటా సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ రవి కానీ కొట్టిపారేస్తున్నప్పటికీ కూడా తేలిగ్గా తీసుకుంటున్నప్పటికి కూడా కార్యకర్తల్లో ఉన్నటువంటి మొత్తం ఈ గ్రూపులు గోళ ఒక్కసారిగా కూడా తేటతెల్లమైంది. అయితే మామూలుగా ఎక్కడైనా సరే సాధారణంగా గ్రూపులు ఉన్నప్పుడు కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకుని ఉంటారు. కానీ ఇక్కడ బాహాబాహిగా దిగి ఆ రౌడీలను తీసుకొచ్చి మరీ వార్డు ప్రెసిడెంట్ ఎవరైతే రౌడీ రాజు ఉన్నాడో టీడీపీ కార్యకర్తలపై దాడికి దిగడం మాత్రం ఇది ఎవరికి కూడా మింగుడు పడే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఇప్పుడు ఇక్కడ స్థానికంగా ఎవరైతే సింగాళంపురం సంబంధించినటువంటి ఇద్దరు కార్యకర్తలకు తీవ్ర గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. కనీసం వాళ్ళని ఏదైతే నిన్న ఈ గొడవలో గాయాలు జరిగినటువంటి టీడీపీ కార్యకర్తలను కానీ, ఇటు గంటా కానీ, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి రవి కానీ కనీసం ఫోన్లోనైనా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటని పలకరించిపోవడం మాత్రము ప్రతి ఒక్కరికి కూడా విమర్శలకు గురి చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడే ఈ విధంగా వ్యవహరిస్తూ ఉంటే రేపు పొద్దున్న గంటా శ్రీనివాసరావుని కానీ గెలిపించినట్టయితే మన పరిస్థితి ఏంటి? ఇటువంటి రౌడీ మోకలు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది. రౌడీ రాజు లాంటి వార్డు ప్రెసిడెంట్లను వెంటనే తొలగించి కార్యకర్తలకి న్యాయం చేయాలంటూ కూడా పలువురు కోరుకునే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. జ్యోతి.